Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక హెల్దీ సైడ్ డిష్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పొన్నగంటి ఆకుకూర ఫ్రై అన్నమాట. ఈ ఆకుకూర అయితే మన హెల్త్కి చాలా మంచిదండి. కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. అలానే కిడ్నీకి, హార్ట్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకి ఇలాంటి ఆకుకూరలు అయితే చేసి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి అయితే. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా పొన్నగంటి ఆకునైతే ఇలా ఆకులు మాత్రమే ఒలుచుకోవాలండి. నీట్గా ఉన్న ఆకులైతే ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని సన్నగా చాప్ చేసుకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఈ ఆకుకూర అయితే పప్పులో వేయటానికంటే కూడా ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా మనకు మంచిగా లభిస్తుంది. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. పిల్లలకి ఇలాంటి ఆకుకూరలు అయితే చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి, చాలా మంచిది. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి ఈ ఆకుకూర అయితే. క్లీన్ చేయటం మాత్రమే అండ్ ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ తర్వాత చేసుకోవటం అయితే చాలా ఈజీ. మొత్తం ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ దాకా వాష్ చేసుకోండి, ఇందులో ఉన్న మట్టి మొత్తం పోవడానికైతే. ఇలా క్లీన్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మన ఫ్రై కోసం అయితే ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇలా ఒక పావు కప్పు దాకా పల్లీలు యాడ్ చేసుకోవాలండి, వేయించుకున్నవి. అలానే మీ కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకొని కొంచెం బరకగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా బరకగా చేసుకున్నామంటే మధ్య మధ్యలో మనకు ఈ పల్లీలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఇలా ఒక కడాయి పెట్టుకోవాలండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఏం పడదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
ఈ పోపు అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు వెల్లుల్లి ఇష్టమైతే వెల్లుల్లి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బట్ వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఈ పోపు అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకుకూరని కూడా మొత్తం యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఆకు అనేది బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన లేకుండా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే తొందరగా ఫ్రై అయిపోతుందండి. మనకు ఆకుకూర పచ్చివాసన ఉంటే తినటానికి అంత టేస్ట్ బాగుండదండి. సో బాగా కుక్ చేసుకోవాలి. అలానే ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయటం వల్ల తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం వీటికి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మగ్గించుకుందామండి. ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. చూసారా, మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి కలుపుకోవాలన్నమాట. మనము ఆకుకూర యాడ్ చేసినప్పుడు ఎంత ఉన్నది కదండి, ఇప్పుడు చూసారా ఎంత తక్కువ అయిపోయిందో. ఫ్రై అయితే కొంచెమే అవుతుందండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను పప్పునైతే ఉడికించుకున్నానండి, కందిపప్పునైతే అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కందిపప్పు అయితే మనము మెత్తగా ఉడికించుకోకూడదండి, కొంచెం పలుకుగా ఉడికించుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. కుక్కర్లో పెట్టి ఒక టూ టు త్రీ విజిల్స్ పెట్టుకున్నారంటే చక్కగా ఉడికిపోతుందండి. ఈ పప్పు మొత్తాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మగ్గనిద్దాము. ఈ ఫ్రైలో అయితే పప్పు యాడ్ చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఈ ఆకుకూర ఫ్రై అయితే మనకు వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, లేకుంటే రసంలోకి అలానే పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. మొత్తం రైస్ మొత్తం ఈ ఫ్రైతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు మీ కారంకి తగ్గట్టుగా అయితే పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. అన్నీ రెడీగా ఉంటే ఒక టెన్ మినిట్స్లో అయితే మనకు ఈ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన పొన్నగంటి ఆకు కూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. చూసారా, ఇలా వేడి వేడి అన్నంలోకి అయితే ఇలా కలుపుకొని తింటుంటే ఆహా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఫ్రై రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి సింపుల్ ప్రాసెస్తో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.